హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కవిత. నేను రాసే కథలు పాటలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకోసం కొత్తగా సరికొత్తగా ఈ కథ. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. అది ఎన్నో ఏళ్లుగా గ్రామస్తులందరికీ నీడనిస్తూ, ఆడుకోవడానికి పిల్లలకు ఆట స్థలమై, పక్షులకి గూడు అయ్యేది. ఆ చెట్టు చుట్టూ ఎప్పుడూ కిలకిలలే, నవ్వులే. చెట్టు ఎండిపోవడం. కానీ ఒకరోజు ఆ చెట్టు ఆకులు ఎండిపోయాయి. దాన్ని చూసిన జనం భయపడి చెట్టుకు ఏమైందో అని రకరకాలుగా అనుకుని ఆ రోజు నుంచి చెట్టు దగ్గరికి రావడం మానేశారు. చెట్టు బాధ. ఇన్ని రోజులు నేను వారందరికీ నీడనిచ్చాను, పండుగలా నవ్వులు పూయించాను. కానీ నా పరిస్థితి చూసి ఎందుకు దూరమవుతున్నారు? ఈ ఒంటరితనం నేను భరించలేను. పక్షుల రాక. ఇంతలో పక్షులు ఎప్పట్లాగే వచ్చి కొమ్మలపై కూర్చున్నాయి.
పక్షులారా, మీకు భయం లేదా? నా నీడ ఇప్పుడు మంచిది కాదు.
లేదు చెట్టు, నీ నీడ ఎప్పటికీ చల్లగానే ఉంటుంది. నీ కొమ్మల్లోనే మేం పెరిగాం. మా పిల్లలు రెక్కలు తొడిగాయి. నువ్వు ఎలా ఉన్నా మాకు నువ్వే ఆశ్రయం.
పక్షుల సత్యం.
నీ మాటలు నా హృదయానికి కొత్త ఊపిరి పోసాయి. కానీ మనుషులు మాత్రం నన్నెందుకు దూరం చేస్తున్నారు?
చెట్టు, మనిషి స్వభావం అలాంటిది. అవసరమైనప్పుడు వాడుకుంటారు, అవసరం లేకపోతే వదిలేస్తారు. కానీ మేము మాత్రం కృతజ్ఞులం. నీ నీడలోనే జీవిస్తాం.
ఇంతలో కొందరు పిల్లలు చెట్టు దగ్గరికి ఆడుకోవడానికి వచ్చారు. వెంటనే పెద్దలు వచ్చి వారిని తిట్టి తీసుకెళ్లారు. వారిలో ఒక పిల్లవాడు, నాన్న, ఈ చెట్టు ఏం తప్పు చేసింది? ఎన్నో ఏళ్లుగా మన అందరికీ నీడ, పళ్ళు ఇచ్చింది. ఇప్పుడు కష్టంలో ఉందని వదిలేయడం సరియేనా? తండ్రి కోపంగా, ఏమి నీవు ఏం అర్థం చేసుకుంటావు? నీడను పళ్ళను ఉచితంగా ఏం ఇవ్వలేదు. మనమే నీరు పోసి పెంచితేనే ఇచ్చింది. ఇప్పుడు ఏముంది? ఎండిన చెట్టు వ్యాధులు తెస్తుంది. మళ్ళీ చెట్టు దగ్గరికి రావద్దు అని తీసుకువెళ్ళిపోయాడు. చెట్టు అవగాహన. ఆ మాటలు విన్న చెట్టు ఆశ్చర్యపోయింది. ఇంత కృతజ్ఞత లేనివారా మనుషులు అని ఆవేదనతో అనుకుంది. కానీ ఆ రోజు తర్వాత ఇక మనుషుల కోసం బాధపడలేదు. పక్షుల కిలకిలల మధ్య తన మిగిలిన రోజులు గడిపింది. ఒకరోజు నిశ్శబ్దంగా నేల కొరిగింది. కానీ తన నీడలో పెరిగిన జ్ఞాపకాలతో శాశ్వతంగా నిలిచింది. మనకు అవసరమైనప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడూ ప్రకృతిని ప్రేమించాలి. ఎందుకంటే మన జీవితం, మన శ్వాస, మన భవిష్యత్తు ఈ చెట్లలోనే ఉంది.